నిర్దిష్ట కాల పరిమితితో రాజధాని అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామని పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఆయన సచివాలయంలో బాధ్యతలు స్వీకరించారు గత ప్రభుత్వం రాజధానిని విధ్వంసం చేసిందని మండిపడ్డారు Thank okay. nice. you. యొక్క మున్సిపల్ శాఖలో అతి ముఖ్యమైనది అమరావతి రాజధాని డెవలప్మెంట్ క్యాపిటల్ సిటీ నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో టెండర్లు పిలవటం వర్క్ స్టాప్ చేయడం జరిగింది అట్లా మెజారిటీ పార్టీ కూడా కవర్ అయింది అయితే అధికారుల కోసంగా హౌసెస్వాల్ టెక్నాలజీలో దాదాపు నైంటీ పర్సెంట్ అయిపోయినాయి మంత్రులకు కావచ్చు సెక్రటరీలకు కావచ్చు రకరకాల గ్రేడ్ అధికారులకు కావచ్చు చేసాం ఇవన్నీ చేయడానికి రైతులు రెండు వేల పదిహేను ఫస్ట్ ల్యాండ్ పుల్లింగ్ నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ అర్ధరాత్రికి ముప్పై నాలుగు వేల ఎకరాలను ఒక చిన్న లిటికేషన్ కూడా లేకుండా రాజధాని కట్టడానికి రైతులు ఇచ్చారు ఇది మా ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో ఇక్కడ ఒక మంచి క్యాపిటల్ డెవలప్ చేస్తాం అనే ఉద్దేశంతో తెచ్చింది రాష్ట్ర రాజధానికి ఇచ్చారు అట్లాంటి రాష్ట్ర రాజధాని యాక్చువల్గా గత ప్రభుత్వం పూర్తిగా నిర్విరామించేసి మూడు రాజధానులు అంటూ మూడు మూడు ముక్కలు పూర్తిగా నాశనం చేశారు రైతులకు ఇవ్వాల్సిన కౌలుగీలు కూడా సరిగా ఇవ్వక వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టారు ఏదేమైనప్పటికీ ప్రజలు ఈ అరాచక పాలన చూసి విసిగిపోయి ఈరోజు ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు మళ్ళీ ఈ శాఖ నాకు ఇచ్చి గతంలో ఈ శాఖ నిర్వహించావు నీకు అనుభవం ఉంది ఆ అనుభవంతో దీన్ని ప్రపంచంలో టాప్ ఫైవ్ రాజధానులు ఒకటి చేయాలా ఇక్కడ కట్టే రాజధాని వల్ల రాష్ట్రంలోని పదమూడు జిల్లాల యొక్క ఆర్థిక స్థితి పెరగాలి అని ఇచ్చారు ఖచ్చితంగా నేను యాక్చువల్గా మంత్రిగా స్వీకరించినప్పటి నుంచి నేను స్టడీ చేస్తూ ఉన్నాను గత అనుభవం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను చేసిన స్టడీ అంటే అప్పుడు యాక్చువల్గా అమరావతి రాజధాని గట్టడానికి అనేక దేశ విద్యాసాలు తిరిగా ఒక దేశం కాదు ఆ అనుభవంతో అధికారులతో అప్పుడు కూర్చొని డిస్కస్ చేసినప్పుడు కాంట్రాక్టర్లు చిన్న కాంట్రాక్టర్లు కాదు వాళ్ళంతా ఎల్ అంటీ నుంచి మెగా ఎన్సీసీ ఇలాంటి పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు వాళ్ళందరితో కూడా అప్పుడు డిస్కస్ చేశాను ఇప్పుడు యాక్చువల్గా అధికారులతో డిస్కస్ చేసి గత నా అనుభవంతో ఖచ్చితంగా ఈ అమరావతి రాజధాని రెండున్నర సంవత్సరాల్లో పూర్తి చేయగలని ప్రస్తుతానికి అనుకుంటున్నాను అయితే ఇవాళ నుంచి అధికారులతో కూర్చొని ఒక పది పదిహేను రోజుల్లో ఒక క్లారిటీ తెచ్చుకొని ఆ క్లారిటీనే ప్రజలకు కూడా టైం బౌండ్ ఎప్పుడు లోపల చేస్తాం ఎలా చేస్తాం ఏది రోడ్లు ఎప్పుడు పూర్తవుతాయి వాటర్ లైన్స్ ఎప్పుడు పూర్తవుతాయి బిల్డింగ్లు ఎప్పుడు పూర్తవుతాయి సెక్రటరేట్ బిల్డింగ్స్ ఎప్పుడు పూర్తయి ఇవన్నీ కూడా ఒక టైం బౌండ్ ఖచ్చితంగా రైతు సోదరులందరికీ ఎవరైతే ఆ రోజు త్యాగం చేశారో ముప్పై నాలుగు వేల ఎకరాల ల్యాండ్ని ఆ రైతులందరికీ ఆ టైం బౌండ్ ఇచ్చి ఆ టైం బౌండ్ ప్రకారం చేయటం జరుగుతుంది